ముఖ్యమంత్రి గారికి మాకు ధన్యవాదాలు. మేము లారీ డ్రైవర్ని, నేను లారీ కొనుక్కొని తిప్పుకుంటున్నాను. ఇసుక గవర్నమెంట్కు డిపాజిట్ కట్టి ఇసుక తెచ్చుకుంటున్నాము. ఎర్రగొండపాలెం నియోజకవర్గం మమ్మల్ని ఇసుక అమ్ముకోకుండా మేము ఇసుక అమ్మి వాళ్ళకు టన్నుకు 250 రూపాయలు మేము ఇవ్వాలంట. నేనైతే ఇవ్వను, నేను పేదవాడిని, పేదవాడి కడుపు కొట్టడం అన్యాయం. కనుకనే ముఖ్యమంత్రి గారు మీరు ఈ ఇసుక విషయంలో, నా లారీ విషయంలో మీరు కనికరించి మమ్మల్ని వదిలేయండి. నా లారీ ఒక్క లారీ, నేను లారీ తిరిగితే నాకు భోజనం, లారీ తిరగకుండా నాకు లేదు. నలుగురు పిల్లలు, నాకు ఇల్లు లేదు, వాకి లేదు. ఆ లారీ నాకు గూడు నీడ. నా లారీ స్టేషన్లో పెట్టారు. కాంట్రాక్ట్, ఒక కాంట్రాక్టు, ఇసుక కాంట్రాక్టు, ఇసుక దందా చేసే సీను ఖమ్మం అతని చెప్తే పోలీసు వాళ్ళకి చెప్తే పోలీస్ కానిస్టేబుల్ వచ్చి నా లారీ తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టారు. ఇది న్యాయమేనా? ఇది రాజ్య పరిపాలనేనా? కనుకనే మీరు దయచేసి రాష్ట్ర ప్రజలు మొత్తం వినండి, మంత్రులారా మీరు కూడా వినండి నా వాయిస్. ఇది ధర్మం కాదు. ఇది లారీ వాళ్ళని నోర్లు కొట్టి టన్నుకు 250 రూపాయలు మేము ఎక్కడ తెచ్చిచ్చామయ్యా? ఇది న్యాయం కాదు. అందుకనే మంత్రి గారు, హోంశాఖ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కూడా నా మాట వినండి, మాకు న్యాయం ఇచ్చండి. లారీ వాళ్ళు జోలు రావద్దయ్యా. లారీ వాళ్ళు కోటీశ్వరులు ఎవరున్నారు? ఎవరు లేరు.